ఆయనకు ఆయనే సాటి. గుక్క తిప్పుకోకుండా చేసే ప్రసంగాలు చెబుతాయి ఆయన మాటకారితనం. ఏటా ప్రవేశపెట్టే బడ్జెట్లు చెబుతాయి ఆయన చాతుర్యం. తెలుగు రాజకీయాల్లో పెద్దయ్యా ఆయనే మన రోశయ్య. రాశిలో చూస్తే 88 సంవత్సరాల సుదీర్ఘ జీవన ప్రస్థానం. వాసిలో చూస్తే మంత్రిగా, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా పనిచేసిన ఘనచరితం. తెలుగువారి ఖ్యాతిని దశదిశలా చాటిన అచ్చమైన తెలుగింటి దిగ్గజం. అందుకే ఆయనను చూసి గుంటూరు జిల్లాలోని వేమూరు గ్రామం పులకించిపోతుంది. రోశయ్యకు జన్మనిచ్చిన గడ్డగా ఆ ఊరు ప్రసిద్ధికెక్కింది. క్యాలెండర్లో 1933 జూలై 4వ తేదీ తెలుగు జాతికి ఎప్పుడూ రిమైండరే. ఎందుకంటే తమకు వచ్చేదెంతో పోయేదెంతో ఎక్కువసార్లు లెక్క చూసింది రోశయ్య గారే కదా. తల్లిదండ్రులుగా ఆదెమ్మ, సుబ్బయ్య గారి జన్మ చరితార్థం. ఎందుకంటే బిడ్డ పుట్టినప్పుడు కాదు, ఆ బిడ్డ గురించి అందరూ గొప్పగా చెప్పుకున్నప్పుడే కదా వారికి గౌరవం, ఆనందం. అందుకే రోశయ్య అంటే వారికి అంతటి పుత్రవాత్సల్యం. పెరవళి, కొల్లూరులో పాఠశాలలు ఇప్పటికీ చెప్పుకుంటాయి రోశయ్య అక్షరాలు దిద్దింది ఇక్కడే అని. గుంటూరు హిందూ కళాశాల ఇప్పటికీ గర్వపడుతుంది రోశయ్య వాణిజ్య శాస్త్రాన్ని ఔపోసన పట్టింది ఇక్కడే అని. విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు. కానీ అప్పటికింకా రోశయ్య గారి వయసు 17 నిండు సంవత్సరాలు మాత్రమే. ఆవేశం, చురుకుదనం పుష్కలంగా ఉండే వయసది. అందుకే అప్పట్లోనే విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఎదిగారు. ఎన్జి రంగా గారి దగ్గర చేసిన శిష్యరికం రోశయ్య జీవితాన్నే మార్చేసింది. ఆ కర్షక నేత దగ్గరే రాజకీయ ఓనమాలు దిద్దారు. పదవుంటే ఆయన కేరాఫ్ సచివాలయం, లేకపోతే గాంధీ భవనం. కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడిగా ఇదే ఆయన రాజకీయ దైనందిన జీవితం. మంది మార్బలం లేదు, అయినా ఆయన రాజకీయ నాయకత్వానికి తిరుగులేదు. తనకంటూ ఎలాంటి వర్గాలు లేవు. అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పగ్గాలు ఆయనను వెతుక్కుంటూ వచ్చాయి. మాటల్లో పదునున్న మనసు మాత్రం వెన్నపూస. రాష్ట్ర భవిష్యత్తు కోసం పైసా పైసా లెక్క చూసిన ఆయనకెప్పుడూ తెలుగువారి అభివృద్ధిపైనే ధ్యాస. అంజయ్య నుంచి వైఎస్ వరకు అందరికీ ఆయన ఆప్తుడు. అందుకే వారి మంత్రివర్గంలో రోశయ్యే కీలక అమాత్యుడు. ఇంటి బడ్జెట్ని వెయ్యడానికే తలకిందులయ్యే వేళ రాష్ట్ర బడ్జెట్ని వెయ్యడం అంటే మాటలు కాదు. అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సుదీర్ఘకాలం పాటు ఆర్థిక మంత్రిగా పనిచేసిన రోశయ్య 2009, 2010 బడ్జెట్తో కలిపి మొత్తం రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇందులో చివరి 7 సార్లు వరుసగా ఆయన బడ్జెట్ని ప్రవేశపెట్టడం విశేషం. ఎందుకంటే బడ్జెట్ కూర్పులో రోశయ్య ఘనాపాటి అని ఆయన సహచరులే చెబుతారు. రోశయ్య గారి సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానాన్ని ఒకసారి అవలోకిస్తే 1968 నుంచి 1985 వరకు ఆయన శాసనమండలి సభ్యుడిగా ఉన్నారు. 1978 నుంచి 1979 వరకు ఆయన శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 1979 నుంచి 1983 వరకు టంగుటూరి అంజయ్య ప్రభుత్వంలో రవాణా, గృహ నిర్మాణం, వాణిజ్య పన్నుల శాఖల మంత్రిగా సేవలందించారు. 1989 నుంచి 1991 వరకు మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక, రవాణా, విద్యుత్ శాఖల మంత్రిగా పనిచేశారు. 1991లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక, ఆరోగ్య, విద్య, విద్యుత్తు శాఖల మంత్రిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. 1992లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్థిక, ఆరోగ్య, విద్య, విద్యుత్తు శాఖల మంత్రిగా సేవలందించారు. 1995-97 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. 1998లో నరసరావుపేట నియోజకవర్గం నుండి లోక్సభకు ఎన్నికయ్యారు. 2004 నుంచి 2009 మధ్య చీరాల అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నారు. 2004లో వైఎస్ రాజశేఖర్రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా విశిష్టమైన సేవలందించారు. 2009లో వైఎస్ రాజశేఖర్రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా మరోసారి పనిచేశారు. సెప్టెంబర్ 3, 2009 నుంచి నవంబర్ 24, 2010 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశారు. ఆగస్టు 31, 2011 నుంచి ఆగస్టు 30, 2016 వరకు తమిళనాడు గవర్నర్గా సేవలందించారు. రోశయ్య గారు ఏనాడు అవార్డులు, రివార్డులు ఆశించలేదు. అయినా ఆయనను అవి వెతుక్కుంటూ వచ్చాయి. రోశయ్య గారు తెలుగు జాతికి అందించిన సేవలకు గాను 2007లో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటును ప్రదానం చేసింది. 2018లో టి సుబ్బిరామిరెడ్డి లలిత కళా పరిషత్తు వారి జీవన సాఫల్య పురస్కారం అందించింది. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా స్వర్ణ కంకణాన్ని అందుకున్నారు. రాజకీయాల్లో అజాత శత్రువుగా, అందరివాడిగా మెలగడం అందరికీ సాధ్యం కాదు. అదే రాజకీయాల్లో తామరాకుపై నీటిబొట్టులా ఉండాలనుకున్నా కుదరదు. కానీ అలా ఎలా ఉండవచ్చో రోశయ్య చూపించారు. నీతి నిజాయితీలతో పార్టీకి సేవ చేస్తే ఎలాంటి గుర్తింపు లభిస్తుందో చెప్పడానికి ఆయన జీవితమే ఉదాహరణ. నిబద్ధత, కార్యదక్షత అనే పదాలకు ప్రతిరూపం ఏదైనా ఉందా అంటే రోశయ్య వైపే చూపిస్తాయి. మహోన్నతమైన వ్యక్తిత్వం ఆయన సొంతం. రాజనీతిజ్ఞుడిగా, రాజకీయ చతురుడిగా పేరు గడించారు రోశయ్య.
సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఏ మచ్చా పడకుండా, ఏ మకిలీ అంటకుండా స్వచ్ఛమైన అచ్చమైన తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ, ఔన్నత్యాన్ని పెంచుకుంటూ, ప్రత్యర్థులతో సైతం శభాష్ అనిపించుకుంటూ వివాదరహితుడిగా, రాజకీయ కురువృద్ధుడిగా, పెద్దయ్యగా నిలిచారు మన రోశయ్య. అందుకే ఆయన జీవితం నేటి తరం రాజకీయ నేతలకు ఆదర్శం. ఇలాంటి రాజకీయ మహర్షి భావితరాలకు మార్గదర్శి. ఒక్క మాటలో చెప్పాలంటే రోశయ్య స్థితప్రజ్ఞుడు.
స్థితప్రజ్ఞుడు, నిర్మల చరిత్రుడు, ధర్మాయుధుడు రోశయ్య గారు. ఇంత చక్కటి ఏవీపీని తయారు చేసినటువంటి పెద్దలను, సాంకేతిక నిపుణులకు ఒక్కసారి మీ అందరూ కూడా చప్పట్లతో ఆశీర్ అభినందన చందనలు వర్షించవలసిందిగా కోరుతున్నాను.
మరి అంత అద్భుతమైన వ్యక్తిత్వం ఖచ్చితంగా మనకి గొప్ప ఇన్స్పిరేషన్గా భావిస్తూ డాక్టర్ కొణిజేటి రోసయ్య మెమోరియల్ ఫోరంని ఒకటి ఏర్పాటు చేసి తద్వారా మంచిని పెంపొందిస్తూ ఎంతోమందికి సేవని అందిస్తూ ఉన్నారు కోర్ కమిటీ మెంబర్స్. సో ఈ సందర్భంగా కోర్ కమిటీ టీంని ఆహ్వానిస్తున్నాను. ముందుగా శ్రీ బెల్ది శ్రీధర్ గారిని వేదిక మీదకి విచ్చేసి మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
వెల్ది శ్రీధర్ గారు విశేషమైనటువంటి
బెల్ది శ్రీధర్ గారు, అలాగే శ్రీ బూరుగు రవికుమార్ గుప్తా గారు, అలాగే రోసయ్య గారి తనయులు శ్రీ శివ సుబ్బారావు గారు, వారిని కూడా ముగ్గురిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అందరం గట్టిగా చప్పట్ల మధ్య core committee మెంబర్స్ని వేదిక మీదకి ఆహ్వానిస్తూ
Hello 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 హలో.
రవికుమార్ గారు, బూరుగు రవి గారు, శివ ఫైల్. ఉండండి అంతే. ప్రియమైన వైశ్య సోదరులకు, సోదరీమణులకు, అతిథులకు, media, both print and electronic media, వివిధ సంఘ సభ్యులకు, వాసవి వైశ్య ఆర్గనైజేషన్స్కు, అవ్వప్ప సభ్యులకు, FAI federation of Avvapas of India అందరికీ welcome, స్వాగతం, సుస్వాగతం.
ఈనాటి third anniversary of doctor Konijeti Rosaiah గారి కమ్మెమరేషన్ డే సందర్భంగా పెద్ద ఎత్తున విచ్చేసిన మీకందరికీ మా ధన్యవాదాలు. బాపూజీ చూపిన బాటలో, బంగారు బాటలో, అమరజీవి ప్రవచించిన సేవా తోటలో, కన్యకా పరమేశ్వరి విశ్వజనని ఆశీసులతో మనమంతా ఒక్కటిగా మన శ్వాసే ప్రగతిగా సాగాలని కోరే మన సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు స్వాగతం. స్వయం కృషితో తనకు తానే సానె పెట్టుకున్న వజ్రం అతను మన రోశయ్య గారు. మనిషిలో వేమన సంస్కారం, కాళిదాసు కమనీయ కవితా కౌశల్యం, తెనాలి రామకృష్ణుని చమత్కార ధోరణులు, వివేకానందుని ప్రళయకాల గర్జనలు కలిస్తే వచ్చే మేధావియే రోశయ్య గారు. వారికి మరొక్కసారి వందనం. నేతాజీ ఆవేశం, గాంధీ సూచించిన అహింస మార్గం కలిసి వస్తే, కదిలి వస్తే, ఒక్క రూపు దాలిస్తే అది ఏమిటి? అదే మన రోశయ్య గారు. వారిని స్మరించుకోవటం, వారి విలువలను మనం పంచుకోవటం మన అదృష్టం. అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన కోర్ కమిటీ దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి Federation of Avappas of India ముందుకు తీసుకొస్తే దానికి సపోర్ట్ చేసిన మన కోర్ కమిటీ సభ్యులు 11 మంది, శివసుబ్బారావు గారి ఫ్యామిలీ మెంబర్స్, మరి మన అన్ని సంస్థలు, వైశ్య సంస్థలు దీనికి తోడుగా ఉండి ముందుకు తీసుకొచ్చి ఈ సభలో పాల్గొనడానికి వచ్చిన మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఏవి కూడా చూడండి దయచేసి.
Core committee AV please.
Thank you అండి, thank you very much. మరి అలాగే ఈ కోర్ కమిటీ ఏదైతే ఉందో వీరి గురించి, వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి ఒక ఏవి ఇప్పుడు ప్లే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా చేయతలపెట్టిన ఈ చైతన్య స్ఫూర్తి కార్యక్రమానికి ప్రపంచం నలుమూలల నుండి విచ్చేసిన వైశ్య ప్రముఖులకి, బంధుమిత్రులకి doctor Konijeti Rosaiah memorial forum core committee సభ్యులందరి తరఫున సాదర స్వాగతం. వైశ్యుల ఐక్యతను, సంఘీభావాన్ని చాటుకుంటూ వైశ్యుల సామాజిక సేవను, ధార్మిక కార్యక్రమాలను ప్రపంచానికి తెలియచేయటానికి, మరిన్ని సేవలు సంఘటితంగా చేయటానికి కేంద్రంగా ఈ చైతన్య స్ఫూర్తి కార్యక్రమాన్ని ప్రతి ఏడు కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి అయిన డిసెంబరు 4వ తారీఖున జరపటానికి doctor Konijeti Rosaiah memorial forum core committee సంకల్పించటమైనది. కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి ఈ మూడవ వర్ధంతి సందర్భంగా చేయతలపెట్టిన ఈ చైతన్య స్ఫూర్తి కార్యక్రమానికి మూల స్తంభాలుగా నిలిచిన త్రిమూర్తులు కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోసయ్య గారి కుమారులైన శ్రీ కొణిజేటి శివసుబ్బారావు, శ్రీ కొణిజేటి శ్రీమన్నారాయణమూర్తి, కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోసయ్య గారి అల్లుడు శ్రీ పైడా కృష్ణప్రసాద్. ఈ కార్యక్రమం జరపటానికి ఆలోచన చేసింది, ఆచరణలో పెట్టింది, ఆద్యంతం వెన్నుదన్నుగా నిలిచింది కోర్ కమిటీ సభ్యులైన శ్రీ బండారు సుబ్బారావు, శ్రీ పొట్టి వెంకటేశ్వర్లు, శ్రీ ఎస్ శివరామ సుబ్రహ్మణ్యం, శ్రీ ఎర్రం విజయ్ కుమార్, శ్రీ చెక్కా మురళీమోహన్, శ్రీ చలవాది ప్రసాద్, శ్రీ బూరుగు రవికుమార్ గుప్తా, శ్రీ కామిశెట్టి అనిల్ కుమార్, శ్రీ మట్టే శ్రీనివాస్, శ్రీ కేవీఎస్ ప్రకాష్, ఇంకా శ్రీ ఎం మోహన్ శ్యామ్ ప్రసాద్ గారు. వీరి వదాన్యత, మార్గదర్శకత్వం మాటల్లో కొలవలేనిది. వీరు అందించిన సహాయ సహకారాలు, కేటాయించిన వ్యక్తిగత సమయం, ఆర్థిక వనరులు ఈ కార్యక్రమానికి ఇంధనం. ఇదే విధంగా ప్రతి ఏడు ఇదే రోజున జరగబోయే ఈ చైతన్య స్ఫూర్తికి మీ అందరి ఆదరాభిమానాలు ఉండాలని కోరుకుంటోంది doctor Konijeti Rosaiah memorial forum core committee. నమస్కారం.
A huge round of applause, ladies and gentlemen. Doctor Konijeti Rosaiah Memorial Forum core committee సభ్యులకు మరియు సపోర్ట్ చేసిన టీమ్ మెంబర్స్ అందరికీ ఒకసారి గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. May I request all of you to kindly be seated. వెనకాల నిలబడిన వాళ్ళు, అటు సైడ్లో ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ప్రముఖ టాలీవుడ్ సింగర్, ప్లేబ్యాక్ సింగర్, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అవార్డులు అందుకున్నటువంటి సింగర్, ప్రత్యేకించి రోసయ్య గారి మీద అభిమానంతో ఈరోజు విచ్చేశారు ఈ కార్యక్రమానికి. May I take the pleasure to call upon singer Simha గారు on to the stage. Simha గారు వేదిక మీదకి విచ్చేసి తన గళంతో అద్భుతమైన గీతాన్ని మాకు అందించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. Please welcome singer Simha.
ఏంది ఒక పాట? ఇప్పుడు మీరు పాడుతున్నారా సింహ గారు? Now you are singing.
మధురగల సంపన్నులు సింహ గారికి మీ అందరి చప్పట్ల మధ్య సాదర స్వాగతం పలుకుతున్నాం.